వైసీపీ గవర్నమెంట్లో మెడికల్ కాలేజ్ ఆగిపోయాయని చెప్పి వైసీపీ వాళ్ళు మెడికల్ కాలేజ్ గురించి ప్రజలకు తీసుకెళ్తున్నారు. కానీ ఆదోని జిల్లా కావాలనే విషయాన్ని 5 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కానీ రాజకీయ పార్టీల వాళ్ళు కానీ ప్రజలలోకి తీసుకుపోయిన దాఖలాలు లేవు. దానికి మీ పార్టీ తరఫున మీరు ఏం చేస్తారో అది చెప్పండి.
తప్పకుండా మా అధిష్టానంతో కూడా మేము మాట్లాడి తప్పకుండా జగన్మోహన్ రెడ్డితో ఈ జిల్లా గురించి ఎప్పుడు మెడికల్ కాలేజ్ ఎలా పోరాడుతున్నామో తప్పకుండా జిల్లా గురించి కూడా మేము పోరాడాల్సింది కోరుతాము. తప్పకుండా ఆయన ఇప్పుడే చెప్పాడు పెద్ద ఆయన, సబ్ కలెక్టర్ గారు లేకుండా ఉండే పోస్ట్ని ఇక్కడ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. జిల్లా చేయకపోయినా ఆ పోస్ట్ తీసుకురాగలిగాడని. అందుకే తప్పకుండా ఆయన కూడా జిల్లా చేయాలని ఆలోచనే ఉంది. కానీ ఇంకా కొంతమంది అడుగుతారేమో అన్న ఆలోచనతో ఆయన కొంతవరకు అప్పుడు దీన్ని ఒక సబ్ కలెక్టర్గా డివిజన్గా కూడా చేయడం జరిగింది. అన్ని డివిజన్లు కూడా చేయడం జరిగింది. తప్పకుండా మా మెడికల్ కాలేజ్ ఎలా పోరాడతామో మేము తప్పకుండా పోరాడతాము. మీ మీడియా మిత్రులు కూడా ఒకటి కోరుతున్నాం, తప్పకుండా కూటమి ప్రభుత్వం కూడా కోరాలి. మీరు మమ్మల్ని ఎలా అడుగుతున్నారో మెడికల్ కాలేజీల కోసం పోరాడుతున్నారని, తప్పకుండా జిల్లా కోసం మెడికల్ కాలేజీలు కూడా వారు కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు అయితే మీ పత్రికా మీడియా వాళ్ళు అయితే పేపర్ వాళ్ళు అయితే మీ తప్పకుండా అందరూ మీరు కూడా వాళ్ళు చెప్పి అందరు సహకరిస్తే తప్పకుండా జిల్లా సాధిస్తాము, సాధించుకుంటామని కూడా చెప్తున్నాం.
సార్, ఇంకోటి ఆదోని జిల్లా కావాలంటే ప్రజాప్రతినిధులే దిగి రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఆల్రెడీ ఆదోని ఎమ్మెల్యే గారు ఆదోని జిల్లా కావడానికి అమరణ దీక్ష చేయడానికి రెడీగా ఉన్నారు సార్. మీరు మీ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న మీరు ఏం చెప్తారు సార్?
మేము కూడా మా నియోజకవర్గంలో పెట్టి ఇప్పుడు అన్న అడిగాడు, తప్పకుండా పెట్టాలి, తప్పకుండా సహకరిస్తాము. తప్పకుండా జిల్లా కోసం మా నియోజకవర్గం తరఫున మేము కూడా చేస్తామని చెప్తున్నాం.
అదే ప్రజల కోసం మీరు పదవికి త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్ ఆదోని జిల్లా చేయడానికి?
ప్రజల కోసము త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే జిల్లా కావాలి, దానికి కూటమి ప్రభుత్వం కూడా ఉందో లేదో ఒకసారి అడగండి.
అంటే
నేను ఒకటే చేస్తే అవుతుందంటే తప్పకుండా చేస్తా.
గతంలో మీ వైసీపీ
నేను చేస్తే తప్పకుండా అవుతుంది అనేట్లుంటే జిల్లా తప్పకుండా అవుతా అంటే చేస్తా.
కావచ్చు కదా సార్, మీరు 4 సార్లు ఎమ్మెల్యే ఉన్నారు, మీరు చేశారు.
నాలుగోసారి అయినా ఐదోసారి అయినా ఎన్నిసార్లు అయినా కూడా నేను ఒకటే కోరేది, నేను చేస్తే అయితే అని తప్పకుండా నా జిల్లా కోసం తప్పకుండా నేను రాజీనామా చేస్తానని చెప్తున్నా.
అంటే గతంలో మీ సోదరులే మీరు అడ్డుకున్నారని చెప్పి ఒక అపోహ, జనాల్లో ఒక అపోహ ఉంది సార్.
ఎప్పుడు మేము అడ్డుకునే ప్రసక్తే లేదు. ఎవరన్నా జిల్లా కోసం అడ్డుకునే పరిస్థితి ఉంటుందని ఒకసారి ఆలోచించాలి.
ప్రజల
జిల్లా కావాలని కోరుతాం తప్ప ఆ రోజు సాయిప్రసాద్ రెడ్డి మెడికల్ కాలేజ్ పోరాడాడు, జిల్లాకి ఎందుకు వద్దంటాడు? ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మెడికల్ కాలేజ్ వద్దనే వాళ్ళు కూటమి ప్రభుత్వమే, జిల్లా వద్దనేది కూడా వాళ్ళే. మరి మార్కాపురం ఇవన్నీ కావడం ఎందుకు, మన ఆదోని ఎందుకు కావడం లేదు ఒకసారి ఆలోచన చేయండి. మీరు కూడా ఆలోచన చేయాలి. ఊరికే బరువు మోస్తాం లేని ప్రతిపక్ష పార్టీ మీద వైఎస్ఆర్ మీద దొబ్బడం మంచిది కాదు. తప్పకుండా జిల్లా అవుతాయంటే తప్పకుండా నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దానికి జిల్లా చేస్తారా లేదా అనేది మీరు ఆలోచన చేసి తప్పకుండా కూటమి ప్రభుత్వం అడగండి, సీఎం గారిని అడగండి. తప్పకుండా ఆయన రాజీనామా చేస్తే చేస్తాను జిల్లా అంటే తప్పకుండా చేస్తాను.
Sir, thanks.